ఇంటర్ బోర్డు తీరుకు, అధికారుల నిర్లక్ష్యానికి ఆ ప్రశ్నాపత్రంలోని క్వశ్చన్ ఇప్పుడు ఎగ్జాంపుల్ గా నిలుస్తోంది. తెలంగాణ ఇంటర్ బోర్డు అధికారుల నిర్లక్ష్యానికి లేటెస్ట్ ఉదాహరణ ఇది. ఇంటర్ ప్రాక్టికల్ ప్రశ్నాపత్రంలో ఘోరమైన తప్పిదాలు ఎలా ఉన్నాయో చాటి చెప్పే ఉదంతం ఇది. మాజీ మంత్రి హరీష్ రావును ఇంటర్ బోర్డు ఏకంగా ఫినాన్స్ మినిస్టర్ ని చేసింది. ఇవాళ జరిగిన ఇంగ్లీష్ ప్రాక్టికల్ ఎగ్జామ్ లో ఆర్థిక మంత్రి హరీష్ రావు అంటూ ప్రశ్న కనిపించేటప్పటికీ స్టూడెంట్స్ అవాక్కయ్యారు. పాత ప్రశ్నని తొలగించకుండా యథావిధిగా పరీక్ష నిర్వహించారు. ఇంటర్ బోర్డు తీరుపై ఇంటర్ లెక్చరర్స్ జేఏసీ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. ఇవాళ జరిగిన ఇంగ్లీష్ ప్రాక్టికల్ ఎగ్జామ్ లో ఆర్థిక మంత్రి హరీష్ రావు అంటూ ప్రశ్న కనిపించింది. ఆ ప్రశ్ననే మనం చూస్తున్నాము. మాజీ మంత్రి హరీష్ రావును ఇంటర్ బోర్డు ఏకంగా ఇప్పుడు ఫినాన్స్ మినిస్టర్ ని చేసేసింది. పాత ప్రశ్నని తొలగించకుండా యథావిధిగా పరీక్ష నిర్వహించారు. ఇంటర్ బోర్డు తీరుపై ఇంటర్ లెక్చరర్స్ జేఏసీ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. తెలంగాణ ఇంటర్ బోర్డు అధికారుల నిర్లక్ష్యానికి అద్దం పట్టే ఘటన ఇది. మాజీ మంత్రిని ఇప్పుడు ఫినాన్స్ మినిస్టర్ గా చూపిస్తూ క్వశ్చన్ కనిపిస్తోంది. ఇంగ్లీష్ ప్రాక్టికల్ ఎగ్జామ్ లో అలా క్వశ్చన్ కనిపించేసరికి స్టూడెంట్స్ ఆశ్చర్యపోయారు.